ఈరోజు రాజ్యసభ, లోక్సభ రెండు కూడా వాయిదా పడిన తర్వాత తెలుగుదేశానికి చెందినటువంటి ఎంపీలు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖరరావు, మిగతా మరికొంతమంది ఎంపీలు కూడా, అంటే విజయనగరం ఎంపీ, వీళ్ళందరూ కలిసి నరేంద్ర మోదీ గారిని ఆయన ఛాంబర్లో కలిశారు. సభలు వాయిదా పడిన తర్వాత యోగాంధ్ర గురించి ముచ్చటించారు. యోగాంధ్ర సక్సెస్ అయ్యింది ఆ కార్యక్రమం అన్నారు. అలాగే మరికొన్ని కార్యక్రమాలు కూడా చేయాలి, దాంతోపాటు ఆంధ్రప్రదేశానికి మీరు ఇస్తున్నటువంటి సహకారం మరువలేనిది, ఇంకా ఈ సహకారం కొనసాగాలని చెబుతూనే అమెరికా ఆంక్షల వల్ల ఆంధ్రప్రదేశ్ కొంచెం సంక్షోభంలో పడింది. మిర్చి రైతులు, అలాగే మత్స్యకార రైతులు, ఈ మత్స్య ఉత్పత్తులతో పాటు ఆక్వా రొయ్యల రైతులు కూడా ఇబ్బందికి గురవుతున్నారు అంటూ నరేంద్ర మోదీకి చెప్పారు. అయితే అగ్రరాజ్యం పోరికి మా అండ కూడా మీకుంటుంది అంటూ రామ్మోహన్ నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు తరపున అయితే మాట్లాడడం జరిగింది. అంతే మిగతా ఎంపీలను కూడా రామ్మోహన్ నాయుడు అయితే మోదీ గారికి పరిచయం చేశారు.